మన ప్రియతమ నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు అందరం కూడా ఇక్కడికి వచ్చి నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు వైఎస్ఆర్ అంటేనే రైతుల గుండెల్లో ఒక వైబ్రేషన్ క్రియేట్ అవుతుంది. అలాంటిది ఈరోజు రైతుల పరిస్థితి, ఆయన లేని లోటు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు జరిగిన పరిపాలన ఈరోజు లేదనేది స్పష్టంగా కనపడుతుంది. ముఖ్యంగా రైతుల పరిస్థితి ఎంత దారుణంగా తయారైందంటే, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక నిట్టు నిలువున రైతుల్ని దోచుకోవడం ఒకటి మొదలైంది. ముఖ్యంగా రైతులకి గిట్టుబాటు ధర లేదు. ఈరోజు ఉల్లిపాయ ధర చూస్తే కేవలం 1 రూపాయి. అదేవిధంగా ఒక యూరియా బస్తా ధర చూస్తే దాదాపు 1800 రూపాయలు బ్లాక్లో అమ్ముకునే దిక్కుమాలిన పరిస్థితికి ఈ కూటమి నాయకులు తయారైనారు. ఎక్కడ చూసినా దందా, ప్రతి ఒక్కటి యూరియా దందా, ఏది చూసినా కూడా రైతుల్ని దోచుకోవడమే. దిక్కుమాలిన ప్రభుత్వం అంటే ఏంటంటే, ఆఖరికి రైతులు జొన్నలు కొనుక్కుంటే సంచుల డబ్బులు కూడా కొట్టేసినారు మన ఎమ్మెల్యేలు. ఇంకా అంతకన్నా దిక్కుమాలిన పరిస్థితి ఎక్కడైనా ఉందా? ఇంకా దోచుకోవడానికి ఇంకా ఏమీ లేదా? రైతుల్ని దోచుకునే దిక్కుమాలిన పరిస్థితికి వచ్చినారు ఈరోజు. ఇంకా జనసేన నాయకులను చూస్తే నేను ఒకటైతే చెప్తున్నాను, జనసేన కార్యకర్తలు అందరూ కూడా మీరు అందరూ మీ పార్టీకి రిజైన్ చేసి వచ్చి వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ కండి. మీకు ఎంత దిక్కుమాలిన పరిస్థితి అంటే, మీరు కనీసం ఆ పవన్ కళ్యాణ్ ఎందుకు పనికిరాడు? ఎందుకంటే కనీసం కేటాయించిన మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవిని కూర్చునే దిక్కులేదు మీకు. మీకెందుకు ఆ పార్టీ? ఆ పార్టీలో మీకు న్యాయం జరుగుతుందా? పోరాడాలనుకుంటే రండి, వైఎస్ఆర్సీపీలో మీ అందరికీ చోటు కల్పిస్తాం. అంతేగాని ఆ పవన్ కళ్యాణ్ నమ్ముకొని పోతే మీకు ఇచ్చిన పదవులు కూడా మీరు కూర్చోలేరు. ఒకటైతే గుర్తుపెట్టుకోండి. సో అందరినీ కూడా కోరేది ఒకటే, మళ్ళీ జగనన్న ప్రభుత్వం రావాలి, ప్రజలందరూ కూడా న్యాయం జరగాలి, రైతులకు అందరికీ కూడా జరగాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి.